అందరికీ నమస్కారం. నేను మీ కనకదుర్గ అడ్వకేట్. విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ శుభం జరగాలని, ఆ భగవంతుడు అందరికీ సత్ఫలితాలనివ్వాలని, మంచి ఆనందమైన జీవితాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ, మనం తరచూ వింటూనే ఉన్నాం. అంటే మన తెలుగు సంవత్సరాది వచ్చింది అంటే మనం ఎక్కువగా పంచాంగాన్ని పాటిస్తూ ఉంటాం. శాస్త్రం ఏం చెప్తుంది అనేది మనం వింటూ ఉంటాం. అంటే రాసులు, గ్రహాలు ఎలా ఉన్నాయి, ఎవరి అదృష్టం ఎలా ఉంది అని తెలుసుకోవడంలో మనకి ప్రత్యేకంగా ఈ ఉగాది రోజు మనకి ఈ జాత అంటే రాసుల గురించి, రాశి ఫలితాల గురించి చెప్తూ ఉంటారు. అయితే కొంతమందికి నెగిటివ్గా, కొంతమందికి పాజిటివ్గా ఉంటుంది. ఆదాయం ఎక్కువగా ఉంటుంది, వ్యయం ఎక్కువగా ఉంటుంది. ఇలా రకరకాల ప్రభావాలతోటి కొన్ని రాసులు ఉంటూ ఉంటాయి. దాన్ని మనం విని దానికి సంబంధించి ఎలా ఉండాలి అని దాన్ని పాటించే ప్రయత్నమే చేయాలి. కానీ అయ్యో మన రాశి నెగిటివ్గా ఉంది, లేదా ఇంకొకరి రాశి బాగుంది, లేకపోతే దీనివల్ల మనకి చెడు జరుగుతుంది అని మనం మూఢంగా నమ్మి ఇంకా నెగిటివ్లోకి వెళ్ళిపోకూడదు. మనం కష్టపడి పని చేస్తూ, మనం ధర్మ మార్గంలో వెళ్ళి, మనం నిజాయితీగా ఉన్నంత వరకు ఏ రాశి ఏ ప్రభావం కూడా మన మీద అంతగా చూపించదు. ఎందుకంటే నీ ధర్మమే నిన్ను రక్షిస్తుంది. మనం రాశి ఫలాలు శాస్త్రోక్తంగా మనం విన్నప్పటికీ, ఆ శాస్త్రం చెప్పినప్పటికీ, శాస్త్రాన్ని చెప్పింది ఎవరు? ఆ భగవంతుడే కదా. దైవం మార్చలేని గ్రహం లేదు కదా. ఇరవై ఏడు గ్రహాల్ని ఏకతాటి మీద నడిపించగల శక్తి ఒక భగవంతుడికే ఉంది. కాబట్టి ఆ భగవంతుణ్ణి మనం నిత్యం ఆరాధిస్తూ, పూజిస్తూ, సేవిస్తూ, భగవన్నామ స్మరణ చేస్తూ భగవంతుడితో మనం జర్నీ చేసినప్పుడు మనకున్న గ్రహాలు కూడా అవి వాటి ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. ఈ చాలామంది శని ప్రభావం ఉంది, గురువు ప్రభావం ఉంది, ఇవన్నీ కూడా మనకు చెప్తూ ఉంటారు. అందులో కూడా సత్యం లేకపోలేదు, కానీ వాటికి భయపడాల్సిన పని కూడా లేదు. ఎక్కడైతే సమస్య ఉందో సమస్యకి పరిష్కారం కూడా ఉంటుంది కదా, మనందరికీ తెలుసు. కాబట్టి మనం రాశి ఫలాల గురించి విని దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ అది మన జీవితం మీద ఎంత ప్రభావం చూపిస్తుంది, అది మనకి కేవలం రాశి ఫలాల్ని మాత్రమే పాటించే వాళ్ళు కొంతమంది ఉంటారు. మనం చదువుకొని ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నా కూడా గ్రహాల్ని, రాశి ఫలాల్ని నమ్ముతూ ఇంకా ఆ అజ్ఞానంలో ఉండకూడదు.
దైవం ఎప్పుడూ కూడా మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడు కాపాడుతుంది? నువ్వు కష్టపడి పనిచేస్తున్నప్పుడు, నువ్వు శ్రమిస్తున్నప్పుడు, నువ్వు వెళ్ళే దారి సరైన దారి అయినప్పుడు, నీ ఆలోచన విధానం సక్రమంగా ఉన్నప్పుడు, నువ్వు పాజిటివ్ థింకింగ్తో ఉన్నప్పుడు, నువ్వు ధర్మంగా ఏ పని చేసినా కూడా అది నీకు సక్సెస్నే ఇస్తుంది. అంత మాత్రాన మనకి చెడు జరుగుతుంది అని కాదు, అలా అని మంచి జరగట్లేదు అని మనం బాధపడాల్సిన అవసరం లేదు. దేన్నైనా తట్టుకునే శక్తి, దేన్నైనా మనం ఎదిరించగల ఒక ధైర్యం మనలో మనం నింపుకోవాలి. దానికోసమే ప్రయత్నం చేయాలి. కానీ ఈ రాశి ఫలాలు చెప్పారు కదా అని రోజు ప్రతిరోజు దినదినం మనం ప్రతిరోజు నిత్య ఇవి రాశి ఫలాలు వస్తూ ఉంటాయి. వాటిని కూడా నిరంతరం చూస్తూ ఉండకూడదు. ఎప్పుడూ కూడా నెగిటివ్ థాట్లో ఉన్నప్పుడు మనం ఇంకా నెగిటివ్లోకి వెళ్ళిపోతాం. ఒక పక్షి చూడండి, వర్షంలో తడుస్తూ, ఎండలో ఎండుతూ, వాటికి గూడు లేకుండా కూడు లేకుండా ఉంటుంది. ఎవరో దయతలిచి నాలుగు గింజలేస్తే, లేకపోతే ఎక్కడో చెట్ల మీద పండ్లని ఆ వాటిని తింటూ అవి జీవనం సాగిస్తుంటాయి. వాటికి ఎవరు రక్షణ కల్పిస్తున్నారు? వాటికి జన్మనిచ్చిన, వాటిని సృష్టించిన ఆ భగవంతుడే కదా. కాబట్టి మనం కూడా ఆ భగవంతుని యొక్క స్వరూపాలమే. కాబట్టి భగవంతుడు మనతో ఉన్నాడు, దైవశక్తి మనలో ఉంది అని మనం నమ్మినప్పుడు ఏ గ్రహాలు కూడా మన మీద ప్రభావం చూపించవు. మనం ఎవరూ కూడా బాధపడి భయపడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అందరూ కూడా నిరంతరం భగవన్నామస్మరణ చేస్తూ దైవాన్ని నమ్మితే ఆ ఇరవై ఏడు గ్రహాలే కాదు, ఈ ముక్కోటి దేవుళ్ళు కూడా మనకు సహకరిస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారని ఆశిస్తూ అందరికీ నమస్కారం.